హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో మహాభారతం గురించి ఎవరికి తెలియని కొన్ని రహస్యాల గురించి తెలుసుకుందాం. మహాభారతంలో 18 అనే సంఖ్యకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అదేంటంటే మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం 18 రోజులు జరిగింది. అలాగే ఈ యుద్ధంలో ఎన్నో లక్షల మంది సైనికులు చనిపోయారు. ఈ యుద్ధంలో కౌరవులు మరియు పాండవుల సైన్యం మొత్తం 18 అక్షౌహిణులు. అలాగే మహాభారతాన్ని వేదవ్యాసుడు 18 పర్వాలలో రచించాడు. అలాగే వేదవ్యాసుడు 18 పురాణాలను కూడా రచించాడు. అలాగే భగవద్గీతలో 18 అధ్యయనాలు ఉన్నాయి. అలాగే కురుక్షేత్ర యుద్ధం ముగిసేసరికి కేవలం 18 మంది యోధులు మాత్రమే బ్రతికున్నారు. దీనిని బట్టి చూస్తే మహాభారతానికి 18 అనే సంఖ్యకు ఏదో సంబంధం ఉంది. కానీ ఈ సంబంధం ఏమిటో ఇప్పటికీ రహస్యంగానే ఉంది. అలాగే మహాభారతంలో ఉండే యోధుడైన అశ్వత్థామ ఇప్పటికే ఈ ప్రపంచంలోనే బ్రతికే ఉన్నాడని నమ్ముతారు. ఇతను కౌరవులకు పాండవులకు గురువైన ద్రోణాచార్యుడే కుమారుడు. ఇతను కౌరవుల తరపున కురుక్షేత్రంలో యుద్ధం చేశాడు. ఇతడు చేసిన ఒక తప్పు కారణంగా ఇతన్ని కాలాంతం వరకు బ్రతికే ఉండమని శ్రీకృష్ణుడు శాపం ఇచ్చాడు. అందువల్ల అశ్వత్థామ ఇప్పటికీ ప్రపంచంలోనే ఉన్నాడని చాలామంది నమ్ముతుంటారు. అలాగే ఈ ప్రపంచంలో మొదటి బ్రహ్మాస్త్రాన్ని అశ్వత్థామ ప్రయోగించాడని మన గ్రంథంలో చెప్పబడింది. ఈ బ్రహ్మాస్త్రం గురించి మన గ్రంథంలో చాలా విషయాలను చెప్పారు. కానీ ఇవి కూడా రహస్యంగానే ఉండిపోయాయి. అలాగే మరొకటి, కౌరవుల యొక్క జన్మ రహస్యం. మన పురాణాల ప్రకారం కౌరవులకు ఒక సవతి సోదరుడు ఉన్నాడని చెప్పబడింది. ఇతను గాంధారి యొక్క దాసికి పుట్టాడని చెబుతారు. కానీ నిజానికి గాంధారి 100 మంది పుత్రులకు కాకుండా 101 మంది పిల్లలకు జన్మనిచ్చింది. వీరిలో 100 మంది పుత్రులు, ఒక పుత్రిక ఉన్నారు. వీరు పుట్టుక ముందు కొన్ని సంవత్సరాల క్రితం గాంధారి వేదవ్యాసుడికి సేవలు చేసింది. దానికి సంతోషించిన వ్యాస మహర్షి గాంధారికి 100 మంది పిల్లలు పుడతారని వరమిచ్చాడు. ఆ తర్వాత గర్భం వచ్చిన గాంధారి ఆ గర్భాన్ని 2 సంవత్సరాలు మోసి ఒక మాంసపు ముద్దకు జన్మనిచ్చింది. ఈ విషయం తెలిసిన వ్యాసుడు ఆ మాంసపు ముద్దను 100 భాగాలుగా చేశాడు. అప్పుడు గాంధారి వ్యాస మహర్షితో తనకు ఒక పుత్రిక కూడా కావాలని అడిగింది. అప్పుడు వ్యాసుడు ఒక ముద్దను 2 భాగాలుగా చేసి ఆ 101 ముద్దలను కుండలో పెట్టి ఉంచాడు. ఆ తర్వాత 2 సంవత్సరాలకు ఆ కుండలోంచి 100 మంది కౌరవులు అలాగే ఒక పుత్రిక జన్మించింది. ఆ పుత్రిక పేరు దుస్సల. ఈమెను సింధు దేశపు రాజు అయిన జయద్రథుడు పెళ్లి చేసుకున్నాడు. అలాగే మహాభారత యుద్ధంలో మన దేశంలో ఉండే సైనికులే కాకుండా అమెరికా, గ్రీక్, రోమో అనే దేశాలలో ఉండే యోధులు కూడా ఈ కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నట్టుగా చెబుతారు. అలాగే అందరూ మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించాడని అనుకుంటారు. కానీ వేదవ్యాసుడు అనేది పేరు కాదు. వేదాలను రాసేవారిని వేదవ్యాసుడు అనే బిరుదు ఇచ్చి వారిని అలా గౌరవంగా పిలుస్తారు. అలాగే మహాభారతాన్ని 18వ వేదవ్యాసుడైన కృష్ణ ద్వైపాయన్ రచించాడు. అలాగే ఇతనికి ఈ పేరు ఎలా వచ్చిందంటే ఇతడు చూడడానికి నల్లగా కృష్ణుడిలాగా ఉంటాడు. అంతేకాకుండా ఇతడు ఒక ద్వీపంలో జన్మించాడు. అందుకే ఇతనికి ఈ పేరు పెట్టారు. అలాగే మహాభారతాన్ని 3 చరణాలతో రాశారు. మహాభారతం మొదటి చరణంలో 8800 శ్లోకాలను, అలాగే రెండో చరణంలో 24,000 శ్లోకాలను, అలాగే మూడవ చరణంలో 1,00,000 శ్లోకాలను రచించారు. అలాగే మహాభారత కాలంలో రాశులు లేవు. అంతేకాకుండా అభిమన్యుడిని పద్మవ్యూహంలో 7 యోధులు కలిసి చంపారని చెబుతారు. కానీ ఇది అబద్ధం. పద్మవ్యూహంలో అభిమన్యుడిని దుశ్శాసనుడు కుమారుడు ఒక్కడే చంపాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా మహాభారతం గురించి మీకు తెలియని ఎన్నో రహస్యాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.